ఎర్రవరం గ్రామం నిన్నటి వరకు మారుమూల పల్లెటూరు నేడు పుణ్యక్షేత్రంగా మారి లక్షలాది మంది భక్తులకు బాటగా మారింది. గ్రామంలో ఓ మహిళ ఒంటి మీదకు దేవుడు వచ్చి బాల ఉగ్ర నరసింహస్వామిని వచ్చానని చెప్తే గ్రామంలోని ప్రజలు ఎవ్వరూ నమ్మలేదు. అదే గ్రామంలో 8వ తరగతి చదివే పండు అనే బాలుడి ఒంటి మీదకి దేవుడు వచ్చి సాక్షాత్ బాల ఉగ్ర నరసింహుడు వైకుంఠం నుంచి ఎర్రవరంలో వెలిసినట్టు చెప్పాడు. ఆ బాలుడితో ఊరు ప్రజలందరూ దూలగుట్ట పైకి వెళ్ళారు. ఆ గుట్ట మీద పుట్టలో బిందెలతో నీళ్లు పోయగా ఆ స్వామి మూడు నామాలతో అక్కడ వింత వింత మహిమలు జరుగుతున్నాయి. మూడో రోజు ఓంకార నామము, ఆ తర్వాత వినాయకుడు, హనుమంతుడు, ముక్కు పుడక పెట్టుకున్న కనకదుర్గమ్మ, శివుడు అలా గడ్డపై కనిపిస్తూ ఉన్నాయి. ఆ గ్రామానికి పెద్ద అయిన జగన్నాథం నువ్వే గుడి కట్టిస్తావని చెప్పాడు. ఆ వ్యక్తి నేను కట్టించడమేమిటి అని అన్నాడు. తనకి నమ్మకం కలిగే విధంగా అమెరికాలోని తన మనవడికి మాటలు రావనేది చెప్పాడు. అతనికి మాటలు వస్తే గుడి కట్టిస్తానని వాగ్దానం చేశాడు. అక్కడ దేవుడు లేడన్న అయ్యగారు అయ్యగారితోనే శంకుస్థాపన చేశారు. కానీ మరుసటి రోజు అయ్యగారికి పక్షవాతం వచ్చింది. ఆ ఊరి ప్రజలు వాళ్ళ భార్యకి చెప్పారు, అక్కడ నిజంగా స్వామి ఉన్నాడమ్మా, నమ్మకంతో వచ్చి దండం పెట్టుకోండి అని చెప్పారు. ఆమె స్వామికి కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకొని వెళ్ళింది. అయ్యగారు పక్షవాతం తగ్గి లేచి కూర్చున్నారు. అప్పటి నుండి ప్రధాన అర్చకుడిగా అక్కడ సేవలు అందిస్తున్నారు అయ్యగారు. పండుస్వామి గుడిని పెద్దగా కట్టాలని, నిత్యాన్నదానం చేయాలని చెప్పాడు. ఆ ఊరి ప్రజలు అంత కట్టాలంటే నిత్యాన్నదానము మా వల్ల కాదు స్వామి అన్నారు. ఆ బాల ఉగ్ర నరసింహస్వామి అంతా నేను చూసుకుంటానన్నాడు. అన్నట్లే విరాళాలు ఇస్తున్నారు. నిత్యాన్నదానం జరుగుతున్నది. వేల సంఖ్యలో భక్తులు వస్తున్నారు. అంత మహిమగల్ల బాల ఉగ్ర నరసింహస్వామి గుడి చరిత్రలో ప్రసిద్ధి పొందుతున్నదని ఆ బాలుడు వాక్తు రూపంలో చెప్పాడు. స్వయంభుగా వెలిసిన దైవక్షేత్రం సూర్యాపేట జిల్లా కోదాడ మండలంలోని ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి క్షేత్రం భక్తుల కోరికలు తీరుస్తూ ప్రసిద్ధి పుణ్యక్షేత్రంగా పేరుగాంచింది. ఆదిశేషుణ్ణి ప్రసన్నం చేసుకునేందుకు పాలతో వండిన అన్నము అంటే పాయసము నైవేద్యంగా స్వామివారికి సమర్పించడం ద్వారా కోరిన కోరికలు తీరుతాయని భక్తుల విశ్వాసము. బాల ఉగ్ర నరసింహస్వామి మహిమలు రోజురోజుకు ప్రపంచవ్యాప్తంగా వ్యాపిస్తున్నాయి. తెలంగాణలో మరో యాదాద్రిగా మారుతున్నటువంటి నరసింహస్వామిని దర్శించుకునేందుకు భక్తులు దేశం నలుమూల నుంచి వస్తున్నారు. స్వామి లీలలు ఒక్కొక్కటి బయటికి వస్తున్నాయి. స్వామి కొలువై ఉన్నటువంటి శిలపైన ఒకప్పుడు ఒక పెద్ద నాగుపాము పుట్ట ఉండేదని, ఆ పుట్టలోని నాగుపాము పడగ కింద బాలనరసింహస్వామి కొలువైనట్లు పండితులు స్థానికులు చెప్తున్నారు.
వైకుంఠంలో ఆదిశేష పడగ నీడలోనే శ్రీ మహావిష్ణువు నిద్రిస్తాడు. ఆ శ్రీ మహావిష్ణువు మరో అవతారమైనటువంటి నరసింహస్వామికి సైతం కలియుగంలో సాక్షాత్ ఆదిశేషు అవతారం పడగ ఇవ్వడం అద్భుతమైన విషయమని పండితులు అంటున్నారు. ఎర్రవరం స్వామి క్షేత్రంలో మహిమలు చూసిన ప్రజలు ఇప్పటికీ తండోపతండాలుగా తరలి వస్తున్నారు. ఆదిశేషుల పడగలతో మూడు నామాల లక్ష్మీనరసింహస్వామిగా, ఉగ్ర నరసింహస్వామిగా, బాలలక్ష్మీనరసింహస్వామిగా ఆ గుట్టపై కొలువు తీరి ఉన్నాడు. సంతానం లేని వారికి సంతానము, మాటలు రాని వారికి మాటలు, చెవి, మూగ, కళ్ళు కనపడని వాళ్ళు, ఎలాంటి వ్యాధితోనైనా బాధపడేవారు అక్కడ దర్శనం చేసుకుని మొక్కుకుంటున్నారు. అలాగే వాళ్ళ కోరికలు కూడా తీరుతున్నాయని స్థానికులు చెబుతున్నారు. స్వామివారికి శుక్రవారం ఇక్కడ ప్రత్యేక పూజలు చేస్తారు. స్వామివారికి పాల పొంగలుతో, అభిషేకాలతో, అర్చనలతో, భజనలతో నిత్య అన్నదానం జరుగుతుంది. శుక్రవారం రోజున పెద్ద ఎత్తున భక్తులు తరలి వస్తున్నారు. గురువారం సాయంత్రం నిద్ర చేసి శుక్రవారం ఉదయము స్వామిని దర్శించుకుంటున్నారు. శుక్రవారము 7,000 నుండి 8,000 మంది భక్తుల వరకు స్వామిని దర్శించుకుంటున్నారు. అక్కడ స్వామివారిని మొదటి వారం కోరిక కోరుకొని అలా 3 వారాలు లేదా 5 వారాలు తిరిగేలోపే అన్ని కోరికలు నెరవేరుతున్నాయని భక్తుల ప్రగాఢ విశ్వాసము. 20,000 కోట్లతో ఆలయ నిర్మాణాన్ని పూర్తి చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఆలయానికి సంబంధించిన డిజైన్ పూర్తయిందని గుడి ధర్మకర్త జగన్నాథం తెలిపారు. ఇక్కడ ముస్లిం కుటుంబాల సభ్యులు కూడా ఆలయాన్ని సందర్శించుకుంటున్నారు. వారు కూడా సేవల కార్యక్రమంలో పాల్గొంటున్నారు. బాల ఉగ్ర నరసింహస్వామిని దర్శించుకొని తమ కోరికలు కోరుకొని 11 రూపాయలు వక్క, ఖర్జూరము, ఎర్రటి బట్టలో ముడుపు కట్టి వారి కోరికలు 3-5 వారాల్లోనే తీరుతుంది. సంతానం లేని వారు స్వామి దగ్గర 3 పండ్లు పెట్టి అవి భార్యాభర్తలు తింటే సంతానం కలుగుతున్నది అని భక్తులు చెబుతున్నారు. మాటలు రాని వారికి తులసిమాల స్వామివారికి సమర్పించితే చాలా మంచిది. న్యాయమైన ఏ కోరిక అయినా భక్తి శ్రద్ధలతో స్వామివారి ముందట చెప్పుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుంది. కోరిక నెరవేరిన తర్వాత ఎవరి మొక్కులను బట్టి వారు స్వామివారికి పాల పొంగలి విరాళ రూపంలో అప్పజెపుతున్నారు. అన్నదానము ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 3 గంటల వరకు జరుగుతున్నది. భక్తుల రద్దీని బట్టి సాయంత్రం 6 వరకు కూడా ఉంటున్నది. స్వామివారిని దర్శించుకుంటే మానసిక ప్రశాంతత, ఎలాంటి బాధలైనా ఇట్టే మర్చిపోగలము. స్వామివారిని దర్శించుకోలేనటువంటి వారు ఇంటి దగ్గర కూడా స్వామివారిని మనసులో తలుచుకొని మీ కోరిక చెప్పుకొని 11 రూపాయలు ముడుపు కట్టండి. స్వామివారు మీ కోరిక న్యాయమైనటువంటిది అయితే మీ కోరిక తప్పకుండా తీరుతున్నది.
స్వామివారి ఆజ్ఞ లేనిదే స్వామిని మనం దర్శించుకోలేమని ఇక్కడ స్థానికులు, భక్తులు, పండితులు చెబుతున్నారు. ఇక్కడ బాల ఉగ్ర నరసింహస్వామి వారి మీద నమ్మకంతో రండి. మీ కోరికలు, బాధలు, కష్టాలు తప్పకుండా నెరవేరుతాయి. చాలా సంవత్సరాల నుండి పెళ్లి కాని వారు కూడా స్వామిని దర్శించుకుంటే పెళ్లి తొందరగా అవుతున్నదని భక్తులు చెప్తున్నారు. శ్రీ బాల ఉగ్ర నరసింహస్వామి వారిని కూడా నేను కూడా దర్శనం చేసుకున్నాను. ఇందులో నా అనుభవాలు కూడా కొన్ని ఉన్నాయి.